హాయ్ అండి, welcome to Royal Nandagopal Reddy classes. ఇక్కడ మనము ప్రత్యక్షంగా ఇక్కడ చూడండి, ప్యారిస్ ఒలింపిక్స్ ఈ రోజు Current Affairs లో భాగంగా ప్యారిస్ ఒలింపిక్స్ గురించి చెప్పడం జరిగింది. ప్యారిస్ ఒలింపిక్స్ అనేది 2024లో జరగబోతున్నాయి. ఇది ప్యారిస్ లో జరగబోతున్నాయి. మరి ప్యారిస్ లో జరగబోతున్నాయి కాబట్టి వీటిని ప్యారిస్ ఒలింపిక్స్ అంటారు. కానీ ఇది ప్యారిస్ లో ఇది మూడవ ఒలింపిక్స్. అంటే మూడవ ఒలింపిక్స్ అంటే గతంలో ఎప్పుడు జరిగినాయి? గతంలో 1900లో జరిగినాయి, అలాగే 1924లో జరిగినాయి. కరెక్ట్గా 1924 తర్వాత వందేళ్లకు 2024లో ఇప్పుడు జరగబోతుంది. అయితే జనరల్గా ఒక ఒలింపిక్ జరిగినప్పుడు ఆ ఒలింపిక్స్కి ఒక టీం ఉంటుంది. ఆ టీంకి సంబంధించి ప్రారంభోత్సవ కార్యక్రమంలో, ముగింపోత్సవ కార్యక్రమంలో ఆ పతాకదారులని కొంతమందిని ఎంపిక చేస్తారు. అది ఆ దేశం యొక్క టీం తరపున ఎంపిక చేస్తారు. అలాగే ఆ టీంకి సంబంధించి చెప్పుడి మిషన్ లాంటిది ఒక దాన్ని, అంటే ఒక విధానాన్ని ఏర్పాటు చేస్తారు. చెప్డి మిషన్ అంటే ఈ మిషన్కి సంబంధించి చెప్డి మిషన్ లీడ్ చేసేటువంటి పర్సన్ కూడా ఎంపిక చేస్తారు. అయితే ఇందులో భాగంగానే మనకు రీసెంట్గా ఇక్కడ గమనించాల్సిన థింగ్ ఏంటంటే, మనకు అనౌన్స్మెంట్ చేశారు, భారతదేశం పంపించబోతున్నటువంటి టీంకి ప్రారంభోత్సవంలో నేతృత్వం వహించేటటువంటి అవకాశం ఇద్దరు కలిగింది. ఆ ఇద్దరు కూడా Achanta Sharath Kamal table tennis player అండి. అలాగే నెక్స్ట్ పివి సింధు గారు, పివి సింధు గారు బ్యాడ్మింటన్ ప్లేయర్. వీళ్ళిద్దరూ కూడా భారత టీంకి ఏం చేస్తున్నారంటే ప్రారంభోత్సవంలో వీరు ఇద్దరు కూడా భారత టీంని లీడ్ చేయబోతున్నారు. భారత టీంని వీళ్ళు లీడ్ చేయబోతున్నారు. మరి ఈ మిషన్కి ఎవరిని ఎంపిక చేశారు అంటే వారి పేరే గగన్ నారంగ్ అని చెప్పొచ్చండి. గగన్ నారంగ్. ఈ గగన్ నారంగ్ గారు, ఈ గగన్ నారంగ్ అంటే పర్సన్ భారత యొక్క ఓవరాల్ ప్యారిస్ ఒలింపిక్స్ టీమ్కి ఇతను చెప్పుడి మిషన్గా వీరు ఎంపికారు. వీరు షూటర్. గతంలో వీరికి కాంస్య మెడల్ కూడా రావడం జరిగింది. అలాగే పివి సింధు గారికి కూడా రజత మెడల్ కూడా రావడం జరిగింది. ఇక్కడ శరత్ కమల్కి ఇంకా టీటీలో ఎటువంటి ఒలింపిక్స్ ఎటువంటి మెడల్ రాలేదు. But is a proved person అనమాట. ఇతను అంతర్జాతీయ టేబుల్ టెన్నిస్ ఛాంపియన్షిప్ లో కూడా గెలవడం జరిగింది. అయితే ఈ పివి సింధు అనే ఆమె నేతృత్వం వహించడం ద్వారా ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏంటంటే, ఇక్కడ గుర్తుపెట్టాల్సిన అంశం ఏంటంటే, ఈ పివి సింధు భారత ఒలింపిక్ టీంకి ప్రారంభోత్సవ కార్యక్రమంలో మన టీంకి నేతృత్వం వహించడం ద్వారా ఈమె ఒక మన భారతదేశ ప్యారిస్ ఒలింపిక్స్ లో పాల్గొంటున్న టీంకి నేతృత్వం వహిస్తున్నటువంటి వారిలో ఈమె నాలుగవ మహిళగా మనం చెప్పుకోవచ్చు. అంటే ప్యారిస్ ఒలింపిక్స్ కి నేతృత్వం వచ్చింది. గతంలో మనం అబ్జర్వ్ చేసినట్లయితే గతంలో షైనీ విల్సన్ అంటే ఆమె 1992లో బార్సిలోనా ఒలింపిక్స్ జరిగినప్పుడు భారత టీంకి నేతృత్వం వహించింది. అలాగే 2004లో అంజుబీ జార్జ్ అంటే ఆమె అథ్లెట్, ఈమె కూడా భారత టీంకి నేతృత్వం వహించింది. అలాగే 2020లో మేరీ కోమ్ కూడా భారత టీంకి నేతృత్వం వహించింది. వీళ్ళ ముగ్గురు తర్వాత అటువంటి ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రారంభోత్సవ కార్యక్రమంలో అవకాశం దక్కినటువంటి వ్యక్తిగా పివి సింధు అనేటువంటి వ్యక్తిని మనం మెమరైజ్ చేయాలి. పివి సింధు గారు నాలుగో మహిళ అనే విషయం కూడా మనం పేర్కొనవచ్చు. ఓకే, దీని తర్వాత నెక్స్ట్ అబ్జర్వ్ చేయాల్సింది శ్రీలంక టీం ఉంది, క్రికెట్ టీం ఉంది. ఆ టీంకి హెడ్ కోచ్గా ఎవరిని అపాయింట్మెంట్ చేశారంటే సనత్ జయసూర్య గారిని ఎంపిక చేశారు. సనత్ జయసూర్య గారు ఇతను 2010 to 2015 టైంలో ఎంపీగా కూడా ఉన్నారు. మరి ప్రీవియస్గా 1996 World Cup, Sri Lanka world cup గెలిచినప్పుడు ఆ వరల్డ్ కప్లో ఇతను సభ్యుడిగా ఉంటాడు. లైక్ యువరాజ్ సింగ్ లాగా ఆల్రౌండర్ టైపు ఇతను. అంటే యువరాజ్ సింగ్ అనేది ఇతని తర్వాత వచ్చాడు, అంటే యువరాజ్ సింగ్ ఇతని తర్వాత వచ్చాడు, కానీ మనకు అర్థం కావడం కోసం యువరాజ్ సింగ్ అని చెప్పడం జరుగుతుంది. యువరాజ్ సింగ్ లాంటి విధంగా ఆల్రౌండర్ పర్ఫార్మెన్స్ ఇతను కనబరుస్తాడు సనత్ జయసూర్య. మరి 2010 to 15 ఇతను ఎంపీగా ఉన్నాడు. ప్రజెంట్ శ్రీలంక టీం హెడ్ కోచ్గా ఇతను మారబోతున్నాడు. మనకు రీసెంట్గా కూడా గౌతమ్ గంభీర్ ఢిల్లీలో ఎంపీగా ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ భారత క్రికెట్ జట్టుకు కోచ్గా కూడా త్వరలో మారబోతున్నారని వార్తలు రావడం జరుగుతుంది. ఇంకా అఫీషియల్గా ఇంకా ప్రకటన రాలేదు. ఓకే, దీని తర్వాత నెక్స్ట్ చూడండి Leander Paese. ఇక్కడ ఒలింపిక్ సంబంధించిన ఇంకొక పర్సన్ Leander Paese గారు. మీరు 1996లో అట్లాంటా అటువంటి ప్రదేశంలో, అమెరికాలో అట్లాంటా ప్రదేశంలో జరిగినటువంటి ఒలింపిక్స్ లో వీరు కాంస్య పతకం సాధించారు. కాంస్య పతకం 1996లో వీరు ఒలింపిక్స్ లో టెన్నిస్ లో వీరు కాంస్య పతకం సాధించారు. అంతేకాకుండా 18 సార్లు గ్రాండ్ స్లామ్స్ టైటిల్స్ కూడా వీరు గెలుపొందారు. అంటే 18 సార్లు అందులో మిక్స్డ్ డబుల్స్ ఉంటాయి, మెన్ డబుల్స్ ఉంటాయి. ఓకే అండి, సింగిల్స్ లెక్క రాలేదు కానీ ఇక్కడ మెన్ డబుల్స్, మిక్స్డ్ డబుల్స్ ఇటువంటి వాటిల్లో రావడం జరిగింది. Leander Paese అనేటువంటి వ్యక్తి వీరు మనకు టెన్నిస్, భారత టెన్నిస్ స్టార్. వీరి యొక్క సేవల్ని గుర్తించి ఇటీవల హాల్ ఆఫ్ ఫేమ్ అనేది టెన్నిస్ వాళ్ళలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళని 274 ప్లేయర్స్ కలిసి హాల్ ఆఫ్ ఫేమ్ అనేది ఒకటి ఏర్పాటు చేశారు. ఆ 274 మందిలో చోటు దక్కించుకున్నటువంటి మన భారత దిగ్గజ టెన్నిస్ ఆటగాడు Leander Paese. మనకు 34 మందికి కార్పొరేషన్ చైర్మన్గా కూడా ఇటీవల అపాయింట్మెంట్ చేశారండి. ఇది ఆల్రెడీ 2024 మార్చిలోనే అపాయింట్మెంట్ అయినప్పటికీ రీసెంట్గా మళ్ళీ ఒకసారి విడుదల చేశారు. ఇందులో భాగంగా ఎస్ అన్వేష్ రెడ్డి గారు తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ, కాసుల బాలరాజు గారు ఆగ్రోస్, జంగా రాఘవరెడ్డి గారు ఆయిల్ ఫెడ్ కార్పొరేషన్, అలాగే మానాల మోహన్ రెడ్డి గారు రాష్ట్ర యూనియన్ అంటే సహకార యూనియన్ సంబంధించి వీరు, అలాగే రాయల నాగేశ్వరరావు గారు గిడ్డంగుల సంస్థ, జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు ముదిరాజ్ సహకార సంఘాల సంస్థ, మెట్టు సాయి కుమార్ గారు వీరు మత్స్య సహకార సంఘాల సమాఖ్య, మహమ్మద్ రియాజ్ గ్రంథాలయ పరిషత్ చైర్మన్, పోదెం వీరయ్య అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్, కాల్వ సుజాత Arya Vysya corporation, R Gurunath Reddy police housing development corporation, N Giridhar Reddy Setwin, Janak Prasad కనీస వేతనాల సలహా మండలి, ఎం విజయబాబు నీటిపారుదల అభివృద్ధి సంస్థ, ఎన్ సత్యనారాయణ హస్తకళల అభివృద్ధి సంస్థ చైర్మన్, అనిల్ ఈరపత్రి ఖనిజాభివృద్ధి సంస్థ chairman, T Nirmala Jaggareddy TGIIC, Anitha Prakash Reddy trade promotion corporation, Manne Satish Kumar technology services అభివృద్ధి సంస్థ చైర్మన్, ఎంఏ జబ్బార్ మైనారిటీ ఆర్థిక సంస్థ చైర్మన్, జరిపేటి జైపాల్ అత్యంత వెనుకబడిన వర్గాల అభివృద్ధి సంస్థ చైర్మన్, కొట్నాకా తిరుపతి గిరిజన cooperative finance development corporation, Bellaiah Naik ST cooperative finance development corporation, Nuthi Srikanth వీరు BC cooperative finance corporation, N Preetham SC cooperative development corporation, Punjala Alekhya Sangeetha Nataka academy, K Sivasena Reddy sports authority, Muttineni Veeraiah Varma వికలాంగుల సహకార అభివృద్ధి సంస్థ చైర్మన్, బండ్రు శోభారాణి మహిళా సహకార అభివృద్ధి సంస్థ chairman, MA Faheem Telangana foods, Patel Ramesh Reddy tourism development, Malreddy Ramreddy road అభివృద్ధి సంస్థ, E Venkatramareddy Kakatiya urban development authority, K Narender Reddy Satavahana urban development authority, Chella Narasimha Reddy urban finance మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్. ఒకండి, వీళ్ళందరూ కూడా ఇటీవల అపాయింట్మెంట్ అయ్యారు. వీళ్ళ గురించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఖచ్చితంగా ఎలా అడుగుతారంటే మ్యాచ్ the following అడిగే అవకాశం ఉంటుంది. Okay, thank you.